వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్భాగవతంలో దశమ స్కందంలో నేడు మనం 46వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో ఉద్ధవుడు బృందావనానికి వెళ్ళి అక్కడ నందయశోదమ్మలకి ఇద్దరికీ కూడా కృష్ణ పరమాత్ముడి యొక్క కుశల ప్రశ్నలు, అలాగే వారికి పరమార్థ తత్వాన్ని మొదలైనటువంటివన్నీ కూడా వాళ్ళతో పంచుకొని ఆ రోజు రాత్రిపూట అక్కడ విశ్రాంతి తీసుకుని పొద్దున్నే తెల్లవారుజామునే ఇక గోపికల వద్దకి రావటానికి బయటకు వస్తున్నాడు. ఆ బయటకు వస్తున్నటువంటి సందర్భంలో ఆ వ్రజ వాతావరణం ఎలా ఉంది, అలాగే బయట ఉంచినటువంటి రథాన్ని చూసినటువంటి గోపికలు ఏ విధంగా భావించారు అనేటువంటిదంతా కూడా ఈ చివరి 7-8 శ్లోకాలలో వ్యాసుల వారు అత్యద్భుతంగా వర్ణించారు. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని నేటి ప్రవచనాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. 46వ అధ్యాయంలో మనం పూర్వపాఠంలో 44 శ్లోకాల వరకు దాంట్లో చెప్పుకోవడం జరిగింది. ఏవం నిశాసా బ్రువతోర్వ్యతీత అని ప్రారంభించారు ఆ శ్లోకంలో. అంటే రాత్రంతా కూడా కృష్ణ పరమాత్ముని యొక్క కబుర్లతోనే గడిపినటువంటి ఆ నంద ఉద్ధవులు రాత్రిపూట హాయిగా విశ్రాంతి తీసుకుని, ఏవం నిశా, నిశా అంటే రాత్రిపూట, ఈ విధంగా సా బ్రువతోర్వ్యతీత నందస్య కృష్ణానుచరస్య రాజన్.
నందుడు అలాగే కృష్ణస్య అనుచరస్య అన్నారు అక్కడ, కృష్ణుణ్ణి అనుసరించేటువంటి ఉద్ధవుడు. వీళ్ళిద్దరు కూడా ఆ రోజు రాత్రంతా కూడా హాయిగా గడిపి ఈ విధంగా కృష్ణ పరమాత్ముడి యొక్క కబుర్లలో సత్కాలక్షేపం చేసి, ఓ రాజా పరీక్షిత్ మహారాజా, గోప్య సముత్థాయ నిరూప్య దీపాన్ వాస్తూన్ సమభ్యర్చ్య దధీన్యమంథన్. అలా హాయిగా విశ్రాంతి తీసుకున్నారు. పొద్దున్న లేచేటప్పటికి తెల్లవారింది. ఆ సూర్యోదయ వేళలో ఎలా ఉందంటే గోప్య సముత్థాయ, తెల్లవారుజామునే చక్కగా ఉషోదయ కాలంలో లేచి గోపికలందరూ కూడా నిరూప్య దీపాన్, దీపావళి ఆవళిలో దీపాలు పెట్టి చక్కగా లోపల గృహంలో దేవుడి దగ్గర వాస్తూన్ సమభ్యర్చ్య, వాస్తూన్ సం అభ్యర్చ్య, ఎవరినైతే ఆ అర్చనలు చేయవలసినటువంటి దేవతలు ఎవరైతే ఉంటారో వాస్తు దేవతలు మొదలైనటువంటి వాళ్ళు, గృహ వాస్తు దేవతల్ని ముందుగా పూజించాలి. ఆ ముగ్గు వేయటము, ఆ గుమ్మం దగ్గర దీపం పెట్టడము, ఇవన్నీ కూడా వాస్తు దేవతల పూజలో భాగాలే. ఇంకా చెప్పాలి, ఆ కలాప చల్లి చక్కగా ఆ గోపేడతో అలకటం శుభ్రంగా. ఇప్పటికీ కూడా ఎన్నో పల్లెటూరు వాతావరణాలు ఈ విధంగానే కనిపిస్తున్నాయి. అట్లాంటిది పట్టణాల్లో ఒక ఆవు దొరకడమే అపురూపం అయిపోయింది. పల్లెటూరులో ఇప్పటికీ కూడా ఎంత చక్కగా ఆచరిస్తూ ఉంటారు. ఇది వాస్తు పూజలు అంటారు. వాస్తున్ సమభ్యర్చ్య దధీన్యమంధన్, అట్లాంటి చక్కగా వాస్తు దేవుడిని ఇంట్లో దీపాలు పెట్టి అర్చనలన్నీ చేసిన తర్వాత దధీన్, దధి అంటే పెరుగు. వాళ్ళు చక్కగా ఆ రోజు కావలసినటువంటి పెరుగు, మజ్జిగ, వెన్న, మీగడ, నెయ్యి మొదలైనటువంటి పదార్థాలు ఏవైతే తయారు చేయవలసి ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు. ఓ పక్కన మంథనం చేస్తున్నారు, అక్కడ దధి మంథనం చేస్తున్నారు. ఆ పెరుగు చిలుకుతున్నప్పుడు ఆ గోపికల యొక్క చక్కటి అందచందాలు, వారి వన్యచిహ్నలు ఇవన్నీ కూడా ఆ పల్లెటూరికి తగ్గట్టుగా చక్కగా వర్ణిస్తున్నారు ఇక్కడ వ్యాసులు వారు. తా దీపదీప్తైర్మణిభిః విరేజూరజ్జూర్వికర్ష వికర్షద్భుజ కంకణస్రజః చలన్నితంబస్తనహార కుండలద్విషత్కపోలారుణ కుంకుమాననాః. తా దీపదీప్తైర్మణిభిః విరేజు, విరేజు ప్రకాశించడం, చక్కగా ప్రకాశిస్తున్నాయట. ఆ పెట్టినటువంటి దీపాల కాంతులలో తా దీపదీపై, అక్కడ పెట్టినటువంటి ఆ దీపాల యొక్క దీపై కాంతులలో మణిభిర్విరేజు, వారు ధరించినటువంటి చక్కటి అలంకారాలు, ఆభరణాలు ఏవైతే ఉంటాయో ఆ గోపికలు ధరించినటువంటి ఆభరణాలు, వాటికి పొదిగిపడినటువంటి రత్నాలు, వజ్రాలు, వైఢూర్యాలు, మణులు మొదలైనటువంటివన్నీ కూడా అవి ప్రకాశిస్తున్నాయట. ఎప్పుడు ప్రకాశిస్తున్నాయంటే ఆ దధిమందనం చేస్తున్నప్పుడు అటొకళ్ళు ఇటొకళ్ళు తాడు పట్టుకుని, లేకపోతే ఒకళ్ళే ఆ తాడు పట్టుకుని కవ్వంతో చిలుకుతున్నప్పుడు రజ్జూర్ వికర్షద్ భుజ కంకణ స్రజ, రజ్జు అంటే తాడు. ఆ దధిమందనం చేస్తున్నప్పుడు పైన చక్కగా కింద కుండ పెడతారు, పైన ఏమైనా పెద్ద కవ్వం పెడతారు. ఆ కవ్వానికి ఓ పక్కన తాడు కడతారు, పైన కవ్వం కాస్త గోడకి చక్కగా కట్టబడి ఉంటుంది. ఈ తాడుతో వాళ్ళు ఇటు ఇటు మంథనం చేస్తూ ఉంటే చక్కగా పెరుగు తయారవుతూ ఉంటుంది. అట్లాంటి ఒక్కరి సరిపోతారు, దానికి ఇద్దరు కూడా అక్కర్లేదు. కాబట్టి రజ్జుర్ వికర్ష భుజ కంకణ, ఆ రజ్జువులతో అటు ఇటు ఇటు అటు చిలుకుతున్నప్పుడు వారి యొక్క చేతులకి, వారి యొక్క భుజకీర్తులకి, అలాగే చేతులకి పెట్టుకున్నటువంటి గాజులు, కంకణాలు మొదలైనటువంటివన్నీ కూడా, వాటికి సంబంధించినటువంటి మణులన్నీ కూడా కంకణ భుజ కంకణ, ఆ ఆభరణాలన్నీ కూడా ఆ కాంతులతో చక్కగా ప్రకాశిస్తున్నాయి దేదీప్యమానంగా. పొద్దున పూట ఆ దీపాలు ఈ విధంగా ఇంట్లో స్త్రీలు చక్కగా వాస్తు పూజ జరపడము, కల్లాపి జల్లి ముగ్గులు పెట్టడము, చక్కగా వారి గృహకృత్యాలలో ఉండటము, ఇవన్నీ కూడా మంగళకరమైనటువంటివి. అది గృహస్థుడైనటువంటి వారికి కూడా ఎంతో కలిసి వచ్చేటువంటి శుభ సంకేతాలు ఇవన్నీ కూడా. అట్లా గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ విధంగా ఉంటే ఆ గ్రామానికి, ఆ వ్రజానికి ఇంకా లక్ష్మికి లోటే ఉంటుంది చెప్పండి. రజ్జుర్వికర్ష భుజ కంకణ స్రజ, వారు ధరించినటువంటి ఆ చక్కటి అలంకారాలు ఏవైతే ఉంటాయో, స్రజ, స్రజ అంటే పుష్పమాలలు, కంకణాలు, పూలహారాలు, ఇవన్నీ కూడా మనోహరంగా విలసిల్లుతున్నాయి. అలా కదులుతూ ఉన్నప్పుడు వారి యొక్క చేతులు, భుజములు, వారి యొక్క ముఖ కవళికలు ఇవన్నీ కూడా, అందులో వారి మనసులన్నీ కూడా కృష్ణమయమైనటువంటి మనస్సులు. ఆ కృష్ణ చిత్తంతో ఉన్నటువంటి మనసులతో కృష్ణుణ్ణే స్మరించుకుంటూ ఆయన కోసం తీస్తున్నామా, ఏ పని చేసినా ఆయన స్మరించుకుంటూ ఆయన్నే తలుచుకుంటూ చేసేటువంటి పనులు ఎప్పుడు కూడా అందంగా, సుందరంగా, మధురంగా ఉంటాయి. చలన్ నితంబస్తనహార కుండలం త్విష, త్విషత్ అనే పదానికి అర్థం కాంతులు. వారి యొక్క శరీరం మీద ఉన్నటువంటి ఆభరణాల యొక్క కాంతులు, సువర్ణాభరణాలు ఏవైతే పెట్టుకున్నారో ఆ ఆభరణాలు వాళ్ళ యొక్క చలన్ నితంబస్తన హార కుండల, ఆ మెడలో ధరించినటువంటి హారములు, అలాగే వడ్డాణాలు మొదలైనటువంటివి, ఈ గాజులు, భుజకీర్తులు, ఆ చెవులకి పెట్టుకునేటువంటి కుండలాలు మొదలైనటువంటి ఆ కాంతుల త్విష, త్విష అంటే ఆ కాంతి అద్భుతంగా ప్రకాశిస్తూ ఆ కదులుతున్నప్పుడల్లా ఇంకా మనోజ్ఞంగా అత్యంత రమ్యంగా అలరారుతూ ఉన్నాయట. అంతేకాకుండా వారి యొక్క కర్ణాభరణములు కదులుతున్నప్పుడు కుండల త్విషత్, కుండలములు చెవికి పెట్టుకునేటువంటి ఆ కుండలాలు ఏవైతే ఉంటాయో, బుట్టలు, లోలగాలు, అవి కదులుతూ ఉన్నప్పుడల్లా వాటి యొక్క కాంతి, ఆ మెరుపు కాంతి, సువర్ణమయమైనటువంటి కాంతి చక్కగా వారి యొక్క చెక్కిళ్ల పైన పడి, ఆ చెక్కిళ్ల పైన పడినటువంటి ఆ శోభ ఇంకాస్త అలరారుతూ వారి ముఖాన్ని, అందులోనూ చక్కగా అంగరాగాదులతో వారు పూసుకునేటువంటి చక్కగా కుంకుమ, లేకపోతే కస్తూరి, జాజి, జాపత్రి మొదలైనటువంటివి ఏవైతే వారు ధరించేటువంటివి ఏవైతే ఉంటాయో మంగళప్రదమైనటువంటి సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలని ఇంకాస్త శోభలని కాంతివంతం చేస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయట ఆ కాంతి బడి. ద్విషత్ కపోలారుణ, కపోలారుణ అంటే ఎర్రనైనటువంటి చెక్కిళ్ళు కలిగినటువంటి కపోలారుణ కుంకుమానన. దీంట్లో ఆననము అంటే ముఖము అని ఆననము. షడానన అంటే ఆరు ముఖములు కలిగినటువంటి వాడు ఎవరై అంటే కుమారస్వామి. షణ్ముఖ షడానన అంటారు. అలాగే ఇక్కడ వీళ్ళు కుంకుమానన, వాళ్ళ ముఖములు ఎట్లాంటివి అంటే కుంకుమ శోభలతో ఉన్నటువంటి చక్కగా ఎర్రటి కాంతులతో కలిగినటువంటి శోభలతో ఉండేటువంటి ఈ శోభలకి తగ్గట్టుగా ఈ కుండలాల కాంతి మరింత ప్రకాశవంతాన్ని కలిగిస్తున్నాయి. అట్లాంటి గోప కాంతలందరూ కూడా పొద్దున్నే వారి వారి గృహకృత్యాలలో ఈ విధంగా మంగళప్రదంగా నిమగ్నమయ్యారు. అంతేకాని జిడ్డు మొహాలు వేసుకుని కాదు అని చెప్పడం. అక్కడ పొద్దున్నే ఆ విధంగా వాళ్ళ గృహకృత్యాలలో తెల్లవారుజామునే వాళ్ళు ఈ విధంగా సిద్ధమైపోయారు. పైగా ఏ పని చేస్తున్నా స్వామివారే ఆ నామ సంకీర్తనలో నిమగ్నమైపోయారు. పొద్దున్న లేచి దగ్గర నుంచి వాళ్ళు నిద్రపోయినా మెలకుతో ఉన్నా కూడా అన్ని సందర్భాలలోనూ స్వామిని తలుచుకుంటూనే ఉండటం. ఉద్గాయతీనామరవిందలోచనం, ఆయన్ని వదిలిపెట్టరు. అరవిందలోచనుడైనటువంటి ఆ స్వామిని ఉద్గాయతి, పైకి అలా గానం చేస్తూ లోపల లోపల స్మరించుకోవడం కాదు, ఉద్గాయతి ఆ నామ సంకీర్తనం పెద్దగా పాడుతూ ఉంటే ఇంకో నలుగురు చేరుతూ ఉంటారు, ఇంకో నలుగురు చక్కగా చేయగలుగుతారు, గాత్రం కలుపుతారు, పక్క వాయిద్యాలు కలుపుతారు, ఇంకొకరు హాయిగా వేణు ఊదుతూ ఉంటారు. ఇది గ్రామ సంకీర్తన, నగర సంకీర్తన అంటే. ఉద్గాయతీనామరవిందలోచనం వ్రజాంగనానాం దివమస్పృశధ్వని దధ్నశ్చ నిర్మంధన శబ్దమిశ్రితో నిరస్యతేయేన దిశామమంగళం. దిశాం అమంగళం నిరస్యతే, అన్ని దిక్కులలో ఉన్నటువంటి అమంగళకరమైనటువంటి వాటినన్నీ పోగొట్టేటువంటి ధ్వనులు అవన్నీ కూడా ఏమిటయ్యా అంటే ఈ స్వామివారి సంకీర్తన ఓ పక్కనైతే, ఓ పక్కన దానికి పక్క వాయిద్యం ఏమిటా అంటే దధి దధ్నశ్చ నిర్మంధన శబ్ద మిశ్రిత అన్నారు. వీళ్ళు పాడేటువంటి పాటలకి పక్క వాయిద్యం ఉండాలి. ఆ పక్క వాయిద్యం ఏమిటయ్యా, ఏమిచ్చారయ్యా అంటే వీళ్ళు దధిమందనం చేస్తున్నప్పుడు చిలికేటప్పుడు వచ్చేటువంటి అత్యద్భుతమైనటువంటి శబ్దాలు, ఒకళ్ళ ఇద్దర వందలాది మంది అలా పాలు తీస్తుంటే శబ్దాలు, పాలు చిలుకుతుంటే శబ్దాలు, దధివందనం చేస్తుంటే శబ్దాలు, ఆ స్వామి యొక్క పుణ్యగాథలన్నీ గొంతెత్తి పాడుకుంటున్నారట. ఉద్గానం అంటే అది పెద్దగా పాడుకోండి. ఉద్గాయతీనామరవిందలోచనాం వ్రజాంగనానాం, వ్రజ అంగనానాం, వ్రజ స్త్రీలు ఆ విధంగా పాడుకుంటూ ఉంటే దివమస్పృశధ్వని, ఎట్లా పాడుకుంటున్నారు? దివం అస్పృశత్, వీరి యొక్క గానము దివ్యలోకాలకు చేరినట్టుగా పాడుకుంటున్నారు. అంటే అంత ఎలుగెత్తి చక్కగా ఆ స్వామివారిని హాయిగా కీర్తిస్తున్నారు. లోపల లోపల పాడుకోవడం కాదు, గొంతెత్తి పాడుతున్నారు. దివం అస్పృశత్, వీరి స్వరం ఆ దివలోకానికి స్పృశించేటువంటి విధంగా అత్యద్భుతమైనటువంటి గాత్రంతో పాడుతూ ఉంటే అంతేకాకుండా పక్క వాయిద్యంగా ఇదిగో ఈ గీతానాదాలు పక్కన ఈ పెరుగు చిలికేటప్పుడు ఏర్పడేటువంటి ధ్వనులు, ఇవన్నీతో మిశ్రమమై ఈ ధ్వనులు అన్ని కూడా అన్ని దిక్కులా వ్యాపించి ఎలా ఉందంటే అమంగళాలను తొలగించేట్టుగా ఉంది. దిశాం అమంగళం నిరస్యతి, అమంగళం నిరస్యతి, సమస్తమైనటువంటి అమంగళాలని పోగొట్టేట్టుగా ఉన్నది. అట్లా ఉన్నది స్వామివారి యొక్క నామ సంకీర్తన చేసేటప్పుడు ఇలా చేయాలి, గుర్తుపెట్టుకోండి. లోపల లోపల మనం మనం పాడుకోవటం కాదు, పక్కన ఇంకో నలుగురు భజనలో లీనం అవ్వాల్సిందే. ఈ విధంగా పాడుతూ ఉంటే సూర్యోదయం అవుతుంది. ఇప్పుడు సూర్యోదయం అయింది అంటే ఈ తెల్లవారుజామున వరకు ఇట్లా జరిగింది. అంటే వాళ్ళ ఉషోదయ కాలం సూర్యుడు ఉదయించేటప్పటికే ఈ విధమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటున్నారని అర్థం. కాబట్టి వాళ్ళ సూర్యోదయం నామ సంకీర్తనతో, నగర సంకీర్తనతో ఈ విధంగా సాగుతూ ఉంటే భగవత్యుదితే సూర్యే అని ఇప్పుడు చెప్పారు వ్యాసులు వారు. ఇప్పుడు సూర్యోదయం అయిందయ్యా. సూర్యోదయం కల్లా వాళ్ళ పనులు ఇదిగో ఈ పైన చెప్పినటువంటి టైం టేబుల్ అంతా అయిపోయింది. భగవత్యుదితే సూర్యే నందద్వారి వ్రజౌకస. ఎందుకంటే సూర్యోదయం అయిన తర్వాత ఇంకా దీపాలు అక్కర్లేదు కదా. వాళ్ళు దీపాలు పెట్టారంటే, దీపాలు పెట్టి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించారంటే అంత తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో లేచి చేశారని అర్థం అక్కడ. ఇది వ్రజవాసుల యొక్క ఐశ్వర్యానికి ప్రథమ సంకేతం. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో లేచి చేస్తారో ఇటువంటి కార్యక్రమాలని చక్కగా 4 గంటలకి లేచి, బ్రహ్మ ముహూర్తం అంటే 96 నిమిషాలకి, సూర్యోదయం ముందు 96 నిమిషాల ముందు ఆ సమయంలో లేచి ఎవరైతే ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుంటారో ఇక ఆ ఇంటికి లక్ష్మీదేవి కొదవే ఉంది, మంగళాలకి చక్కగా కొదవే ఉంటుంది. స్వామివారు అక్కడే తిష్ట వేసి కూర్చుంటారు. ఇప్పుడు సూర్యుడు ఉదయించాడు. భగవత్యుదితే సూర్యే నందద్వారి వ్రజౌకశ దృష్ట్వా రథం శాతకౌంభం కస్యాయమితి చాబ్రువన్. ఈ శ్లోకంలో కష్టమైన పదం ఏమిటంటే శాతకౌంభం అంటే సువర్ణమయమైన బంగారుమయమైనటువంటి రథం. సువర్ణమయమైనటువంటి రథాన్ని నందుడి యొక్క గృహద్వారంలో చూశారట వ్రజౌకశ, వ్రజవాసులందరూ. ఎప్పుడు? భగవత్యుదితే సూర్యే, సూర్యుడు సూర్య భగవానుడు ఉదయించిన తర్వాత అందరూ కాస్త అప్పుడు బయటకు వచ్చారు. వీధుల్లోకి వచ్చేటప్పటికి నందుడి యొక్క గృహం యొక్క పరిసరం దగ్గర, ఆ ద్వారం దగ్గర అత్యద్భుతమైనటువంటి సువర్ణమయమైనటువంటి రథాన్ని వ్రజవాసులందరూ కూడా దృష్ట్వా చూసి అనుకుంటున్నారట. కస్యాయమితి చ అబ్రువన్, కస్య కస్య రథం కస్య రథం ఇది అబ్రువన్. ఎవరి రథం ఇక్కడ ఉంది ఏమిటి? ఈ రథం ఇట్లాంటి రథం అంతకుముందు కూడా వచ్చింది. ఎప్పుడు వచ్చింది? ఆ సందర్భం అన్ని గుర్తు చేసుకుంటున్నారు ఇప్పుడు.
ఆ విషయం మళ్ళీ తర్వాత శ్లోకంలో ప్రస్తావిస్తున్నారు. శాతకౌంభం అంటే సువర్ణమయమైనటువంటి రథం, అత్యద్భుతమైనటువంటి రథం అది. మహారాజులు తిరిగేటువంటి రథం వచ్చింది ఇక్కడికి. కొంపదీసి అక్రూరుడు ఏమన్నా మళ్ళీ వచ్చాడా ఏమిటి అని చెప్పి వాళ్ళ మనసు అక్రూరుడి మీద పడింది మళ్ళీ. ఎందుకంటే ఇలాంటి రథమే అక్రూరుడు వేసుకొచ్చి వీళ్ళ ప్రాణనాథుడైనటువంటి కృష్ణ పరమాత్ముడిని కాస్త వీళ్ళకి దూరం చేశాడు ఇక్కడి నుంచి. కాబట్టి వెంటనే అక్రూరుణ్ణి స్మరిస్తున్నారు గోపకాంతలు. అక్రూర ఆగత కిం వా యః కంసస్యార్ధ సాధకః ఏన నీతో మధుపురీం కృష్ణ కమలలోచనః. మా కమలలోచనుడైనటువంటి కృష్ణ పరమాత్ముణ్ణి మధుపురికి తీసుకువెళ్ళినటువంటి ఆ అక్రూరుడు వచ్చాడా? అక్రూరుడు కాదు, ఆక్రూరుడు వాడు అన్నట్టుగా వీళ్ళ మనసులో భావాలు అట్లా నాటుకుపోయినాయి అప్పటి నుంచి. కృష్ణుణ్ణి ఇక్కడ వీళ్ళకి దూరం చేశాడు, వాళ్ళకి దగ్గరికి చేశాడు. ఎవరయ్యా అంటే అక్రూరుల్లో ఏమన్నా ఉందా అంటే దీంట్లో తప్పు. ఆయన మహాసాధకుడు, ఉపాసనాపరుడు, పరమాత్ముడు వీళ్ళని ఎంత అనుగ్రహించాడో అక్రూరుని కూడా అంతే అనుగ్రహించారు కదా స్వామి. పైగా చక్కగా జలముల్లో ఆ అనంత పద్మనాభ స్వామి యొక్క రూపాన్ని కూడా దర్శింపజేశారు అక్రూరుడికి. చూసారా, ఏమన్నా దోషం ఉంది అక్రూరులో? ఇక్కడ ఏమీ లేదు. పైగా అక్రూరుడు వచ్చాడా? రాలేదు. కంసుడు పంపిస్తే వచ్చాడు, కృష్ణుని తీసుకువెళ్ళాడు కాబట్టి రాజాజ్ఞ పరిపాలించాడు. కానీ వీళ్ళకి మాత్రం అక్రూరుడు ఒక ప్రతినాయకుడిలాగా కనిపిస్తున్నాడు, క్రూరుడిలాగా కనిపిస్తున్నాడు. అక్రూర ఆగత కిం, ఏమన్నా అక్రూరుడు వచ్చాడా ఏమిటి మళ్ళీ? ఆ రథం ఇట్లాగే కనిపించింది అప్పుడు కూడా. యహ కంసస్య అర్ధ సాధక, కంసుడి యొక్క అర్ధ సాధక, కంసుడి యొక్క కార్యాలన్నీ సాధించేటువంటి వాడు, సేవకుడైనటువంటి వాడు, అక్కడ మంత్రిగా ఉన్నటువంటి వాడైనటువంటి అక్రూరుడు ఏమన్నా వచ్చాడా ఏమిటి? ఏనా ఎవరి చేతైతే మా కృష్ణ పరమాత్మ మధుపురికి తీసుకుపోబడ్డాడో, కమలలోచనుడైనటువంటి నా స్వామి అక్కడికి తీసుకువెళ్ళబడ్డాడో ఆ అక్రూరుడు వచ్చాడా ఏమిటి కొంపదీసి అని చెప్పి అనుకుంటున్నారు గోపకాంతలందరూ కూడా. కిం సాధయిష్యత్యస్మాభిర్భర్తృప్రేతస్య నిష్కృతిం ఇతి స్త్రీణాం వదంతీనాముద్ధవో అగాత్ కృతాహ్నికః. కిం సాధయిష్యతి, కిం సాధయిష్యతి అస్మాభిః భర్తుః ప్రేతస్య నిష్కృతిం. ఆ క్రూరుడే వచ్చాడేమో, ఎందుకంటే అతని యొక్క భర్త అంటే ఆయన యజమాని అయినటువంటి ఆ కంసుడి మరణంతో ప్రేతస్య, కంసుడి యొక్క మరణానికి బాధపడి ఆ కంసుడి యొక్క మరణానికి కారకులైనటువంటి వాళ్ళని మరింత ఇబ్బంది పెట్టడం కోసం, అంటే మనల్ని కూడా ఇబ్బంది పెట్టడం కోసం వచ్చినట్టున్నాడు. కృష్ణుణ్ణి ఏమీ చేయలేక ఆ కృష్ణుడి యొక్క పరివారాన్ని ఇబ్బంది పెట్టడానికి అక్రూరుడు ఏమన్నా వచ్చాడా ఏమిటి కిం సాధయిష్యతి, సాధయిష్యతి అంటే సాధించడం కాదు, మనల్ని సాధించడం కోసం. అని ఎలా సాధిస్తారంటే అనేకమైనటువంటి కార్యాలతో, మనోవాక్కాయములతో, మాటలతో దెప్పిపడవటం కానీ, చేతలతో కఠినమైనటువంటి పనులు చేయటం కానీ, ఇట్లా కొంతమంది సాధిస్తూ ఉంటారు. అత్తగారి పోరులాగా అంటారు చూసారా, అట్లా ఏమి చేయలేక మాటలతో. ఇది సాధించడం అంటే. కార్యాలు సాధించడం వేరు, ఈ సాధించడం వేరు. ఇక్కడ దెప్పి పొడవటం లాంటిది, లేకపోతే విఘ్నాలు కలిగించడం లాంటిది, లేకపోతే బాధలు కలిగించడం కానీ, దీన్ని సాధయిష్యతి. కిం సాధయిష్యతి అస్మాభిహి, మనల్ని తన యజమాని అయినటువంటి మహారాజు అయినటువంటి కంసుడి యొక్క మరణంతో సాధయిష్యతి నిష్కృతి, మనల్ని సాధించి తానేదో సంపాదిద్దాం అనుకుంటున్నాడా, తానేదన్నా ప్రయోజనాన్ని పొందాలనుకుంటున్నాడా? కాబట్టి ఇట్లాంటిది ఏదన్నా నిర్వాకం చేయదలిచి వచ్చాడా ఏమిటి ఆ అక్రూరుడు ఏమన్నా అని చెప్పి సందేహపడ్డారు. చూసారా ఎంత అనుమానపడ్డారు. ఆయన చేసిన తప్పేమీ లేదు నిజంగా, ఇదంతా దైవ కార్యమే, పరమాత్ముడి కార్యమే. కానీ వచ్చింది ఇప్పుడు అక్రూరుడు కాదు. ఇది ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి. అక్రూరుడు మరి పరమభక్తుడే, అక్రూరుణ్ణి పంపించవచ్చు కదా కృష్ణ పరమాత్ముడు ఇక్కడ గోపికల దగ్గరికి, లేకపోతే నంద యశోదమ్మల దగ్గరికి. పైగా పరిచయం ఉన్నటువంటి వాడు, ఒకసారి వచ్చి చూసినటువంటి వాడు, అంతా తెలిసినటువంటి వాడు, ఆయన పరమభక్తుడే. మరి అక్రూరుని పంపించకుండా ఉద్ధవుడు ఎందుకు వచ్చాడు? అక్రూరుని పంపిస్తే పోలా అంటే ఇదిగో ఇదే కారణం. ఎవరికి ఏ పని చెప్పాలో వాళ్ళకి ఆ పని చెప్పాలి. అక్రూరుడు ఈ విధంగా గోపకాంతలకి కృష్ణుణ్ణి దూరం చేసినటువంటి ఘటనతో మళ్ళీ అక్రూరుడు వస్తే ఊరి పొలిమేరల్లో కూడా రాణిస్తారా అసలు? వచ్చిన తర్వాత ఊరుకుంటారా వీళ్ళందరూ? ఊరుకుంటారా అండి? ఎంత కక్షగా ఉన్నారు చూసారా? అందువలన అద్భుతమైనటువంటి మేనేజ్మెంట్ స్కిల్స్ మా కృష్ణ పరమాత్ముడి దగ్గర ఉంటాయి. ఏ సమయంలో ఎవరిని ఎక్కడ వాడుకోవాలి, ఎవరిని పంపించాలి అనేటువంటి అద్భుతమైనటువంటి ఈ అత్యాధునికమైనటువంటి మేనేజ్మెంట్ స్కిల్స్ అన్ని కృష్ణ పరమాత్ములో చూసి నేర్చుకోవచ్చు. నిజమేనండి. అందువల్ల అక్రూరుని ఇక్కడ పంపించాల. సందేశం ఎట్లాంటి వాళ్ళని పంపించాలో, పోనీ ఈ వచ్చినటువంటి ఉద్ధవుడు ఏమన్నా యువకుడా? కాదే, పెద్దవాడు, మంత్రి, సలహాదారుడు, కానీ కృష్ణుడిలాగా కనిపిస్తాడు చూడటానికి. సారూప్యం ఉన్నటువంటి వాడని చెప్తారు కృష్ణ పరమాత్ముడి. నాతో సారూప్యం ఉన్నటువంటి వాడివి. సారూప్యం అద్భుతమైనటువంటి పదం, దాని విశేషం మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటాం మనం తర్వాత తర్వాత. అంటే తన రూపానికి ఆయన రూపానికి అభేదం అన్నట్టుగా ఉండేటువంటి వాడిని సారూప్యం అంటారు.
అంటే ఆ వేషము, భాష, నడక, ప్రవర్తత, అలంకారాదులు చూడంగానే ఒక్క క్షణంలో మరుక్షణంలో కృష్ణుడా అన్నట్టుగా ఉంటాడు ఉద్ధవుడు. ఎందుకని ఉద్ధవుని సెలెక్ట్ చేశారంటే స్వామి ఎంచుకోవడంలో కూడా అద్భుతమైనటువంటి ఆలోచన విధానం కృష్ణ పరమాత్మలో మనం చూడవచ్చు. ఇక్కడ తన ఎడబాటుకి కారణమైపోయి విహ్వలులైపోయి వియోగంలో ఉన్నటువంటి గోపకాంతల దగ్గరికి అక్రూరుని పంపిస్తే కుదరదు కదా. ఎవరిని పంపించాలంటే తనని చూసినట్టుగా భావన పొంది కాస్త శాంతిమయంగా వాళ్ళని ఓదార్చి వచ్చేటువంటి చక్కటి మాటకారి. చక్కగా ఇప్పుడు నంద యశోదమ్మలకి ఏ విధమైనటువంటి శాంతవచనాలు పలికాడు, పరమాత్ముడి యొక్క తత్వాన్ని ఎంత గొప్పగా తక్కువ శ్లోకాలలో బోధించాడు. మీరు అద్భుతమైనటువంటి పుణ్యాత్ములమ్మ, స్వామివారికే మీరు జన్మనిచ్చారు అని మొట్టమొదట్లో ముందు వాళ్ళని ప్రశంసించాడు. తర్వాత పరమాత్మ మీకొక్కడికే ఆత్మజుడు కాదు, ఆయన అందరి వాడు, సమస్తమైనటువంటి లోకేశ్వరుడు అని చెప్పి మెల్లగా, కాబట్టి ఆయన తర్వాత మళ్ళీ తర్వాత శ్లోకంలో ఆయన మీ గృహంలో ఉండేవాడు కాదు, అందరి యొక్క హృదయ గృహములలో ఉండేటువంటి వాడు. కాబట్టి ఎక్కడో ఉన్నాడని మీరు అనుకోమాకండి, మీ హృదయంలో చూసుకుంటే ఆయన మీ దగ్గరే ఉంటాడమ్మా అని బెంగ పెట్టుకోమాకండి అని చెప్పి ఆ నంద యశోదమ్మలకి ఎంత చక్కగా అద్భుతమైనటువంటి శిక్షణ ఇచ్చుకుంటూ వెళ్ళాడు. మానసికంగా ఎంత ధైర్యాన్ని నింపాడు వాళ్ళు. ఇట్లాంటి మాటకారి, అట్లాంటి మంత్రులు ఉన్నటువంటి రాజులు ఎప్పుడు కూడా సులభంగా వాళ్ళ కార్యాలను నెరవేర్చుకుంటూ ఉంటారు. అట్లా సుగ్రీవుడి దగ్గర హనుమంతులు వారు రాముడికి కూడా ఉపయోగపడినటువంటి వాడు. అట్లాంటి మంత్రి ఉన్నటువంటి చోట రాజులకి తిరుగులేదు. అట్లా శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గర ఉద్ధవుడు. కాబట్టి అక్కడ అక్రూరుడు వచ్చాడు, అక్రూరుడికి చెప్పవలసిన పనులు అక్రూరుడికి చెప్తాడు. ఉద్ధవుడికి చెప్పవలసిన పని ఏమిటంటే ఇక్కడ ఇదిగో ఇప్పుడు ఇంకా అద్భుతం, తర్వాత భ్రమరగీతలు వస్తాయి తర్వాత అధ్యాయంలో. ఆ భ్రమరగీతల్లో కృష్ణుణ్ణి నిందించకుండా ఈ గోపకాంతలందరూ కూడా కృష్ణుడు లాంటి ఉద్ధవుణ్ణి, అంటే బింబాన్ని ఏమంటారు, ప్రతిబింబాన్ని నిందిస్తూ ఉంటాయి. వచ్చావా రా నాయన అన్నట్టుగా తిరుగుతూ ఉంటారు, దెప్పి పొడుస్తూ ఉంటారు. అంటే వాళ్ళ కోపము, వాళ్ళ విరహము ఇవన్నీ కూడా ఈ ఉద్ధవుడి మీద ప్రయోగం చేస్తారు. ఎంత అద్భుతమైనటువంటి రచన అంటే తన్మయమైపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ వాళ్ళ కోపం అంతా అక్రూరుడి మీద ఉన్నటువంటి కోపాన్ని చూసారా, మొదటి పాదంలో పెట్టేశారు. కిం సాధయిష్యత్యస్మాభిర్భర్తృప్రేతస్య నిష్కృతిం. భర్తృప్రేతస్య అనే పదం ఏంటంటే మరణించినటువంటి తన యజమాని అయినటువంటి కంసుడు అని అర్థం. ప్రేత పైకి వెళ్ళిపోయినటువంటి వాడు.
అటువంటి మరణించినటువంటి తన యజమాని యొక్క, అంటే ఎవరన్నా తన యజమానిని ఏమన్నా చేస్తే మనసులో పెట్టుకుంటారు. ఆ మనసులో పెట్టుకున్నప్పుడు ఏం చేస్తారు? వచ్చి దానికి కారకులైనటువంటి వాళ్ళని సాధిస్తారు. వాళ్ళని సాధించలేకపోతే వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళని వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇలా మనల్ని ఏమైనా సాధించడానికి ఏమైనా వచ్చాడా ఏంటి ఈ అక్రూరుడు, రథం ఇక్కడే ఉంది అని స్త్రీలందరూ ఈ విధంగా ఇది స్త్రీణాం వదంతీనాం ఉద్ధవో అగాత్ కృతాహ్నిక. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఉద్ధవుడు అలా బయటకు వచ్చాడండి. అతని యొక్క ఆహ్నిక కృత, కృత ప్లస్ ఆహ్నిక. ఆహ్నిక అనేటువంటి పదం సంధ్యావందనము, అగ్నికార్యములు మొదలైనటువంటివి ఏవైతే చేయవల సూర్యోదయ సమయంలో తప్పనిసరిగా చేయవలసిన, సూర్య ఉదయం తర్వాత కాదు, సూర్యోదయం ముందు చేసేది. సూర్యోదయానికంటే ముందు చేస్తే దాని ఫలితం ఎక్కువగా ఉంటుంది. సూర్యోదయం తర్వాత చేశామంటే ప్రాయశ్చిత్తం కూడా చేసుకోవాలి. అట్లాంటి ఆహ్నిక ప్రతిరోజు చేసుకోవలసినటువంటి సంధ్యోపాసనాది కృత్యములు ఏవైతే ఉంటాయో ఆ దైనందిన కృత్యములన్నీ కూడా కృత అగాత్ ఉద్ధవ అవన్నీ చేసుకుని స్నానాది కార్యక్రమాలు సంధ్యావందనాలు ముగించుకుని ఆ తర్వాత బయటికి వచ్చాడు. వాళ్ళని చూశాడు, వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. అలా వాళ్ళు మాట్లాడుకుంటున్న సందర్భంలో వస్తేటప్పటికి ఒక్క క్షణం వాళ్ళని ఆ పరమ ఉద్ధవుని చూసేటప్పటికి, ఆకార రూపురేఖలు చూసేటప్పటికి వీళ్ళు ఒక్కసారి ఆశ్చర్యపోయారు. అది ఏం జరిగింది, ఎలా జరిగింది అనేటువంటిదంతా రాబోయే అధ్యాయంలో భ్రమర గీతలు అనేటువంటి అత్యద్భుతమైనటువంటి ఘట్టం. ఎన్నో గీతలు మనం ఇప్పుడు చెప్పుకున్నాం, దీంట్లో మరొక గీత ఇది. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం దశమస్కంధే పూర్వార్ధే నందశోకాపనయనం నామ షట్చత్వారింశోధ్యాయ సమాప్తః. దీని పేరు నంద శోక అపనయనం. నందుడి యొక్క శోకాన్ని అపనయనం అంటే తొలగించుట, దూరం చేయుట. నందుడికి శోకాన్ని దూరం చేసి ఉద్ధవుడు తర్వాత ఎవరికి శోకాన్ని దూరం చేయాలో వాళ్ళ దగ్గరికి ప్రవేశించడం అనేటువంటిది ఈ అధ్యాయం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.